పక్క రాష్ట్రాల నుంచి బుల్లితెర రంగంలోకి అడుగుపెట్టి మన తెలుగులో స్టార్ యాక్ట్రెస్లుగా రాణిస్తూ మంచి గుర్తింపు సంపాదించుకున్న బుల్లితెర యాక్ట్రెస్లు ఎందరో ఉన్నారు. అలాంటి కోవలోకి వస్తుంది శోభా శెట్టి. శోభా శెట్టి అని అనడం కంటే మన కార్తీక దీపం సీరియల్ మోనిత అంటే అందరం టక్కున గుర్తుపట్టేస్తాం. కార్తీక దీపం సీరియల్తో మోనిత క్యారెక్టర్లో నటించింది అని అనడం కంటే జీవించింది అని అంటే సరిగ్గా సరిపోతుందేమో. మొదటి సీరియల్లోనే ఓ నెగిటివ్ షేడ్ ఉన్న క్యారెక్టర్లో నటించి అందరికీ బాగా ఆకట్టుకుంది. అలాంటి Monitha Telugu biggest reality show Bigg Boss Telugu season 7లో కూడా పాల్గొని మొదటి నుంచి చివరి వరకు తనదైన ఆటలతో మంచి పోటాపోటీ ఇస్తూ కంటెస్టెంట్గా రాణించింది. ఇక సోషల్ మీడియాలో కూడా శోభా శెట్టికి ఎంత ఫ్యాన్ ఫాలోయింగ్ ఉందో మనందరికీ తెలిసిందే. అసలే కార్తీక దీపం సీరియల్తో మంచి ఫ్యాన్ ఫాలోయింగ్ని సొంతం చేసుకుని ఇక బిగ్గెస్ట్ రియాలిటీ షో ద్వారా తన ఫ్యాన్ ఫాలోయింగ్ని, తన ఫ్యాన్ బేస్ని ఇంకా పెంచుకుంటూ వెళ్ళిపోయింది. ఓ పక్క వరుస సీరియల్స్తో చాలా బిజీగా ఉండే శోభా శెట్టి గుట్టు చప్పుడు కాకుండా తాను ఎంగేజ్మెంట్ చేసుకుంది. అవునండి, వినడానికి ఆశ్చర్యంగా ఉంది కానీ నేను చెప్పేది అక్షరాల నిజం. గత 3 ఏళ్లుగా తాను ప్రేమలో ఉన్నాను అంటూ హౌస్లో ఉన్నప్పుడే తన ప్రియుడి గురించి వివరాలు బయటపెట్టిన శోభా శెట్టి ఇక ఈ రోజు బెంగళూరులో అతి కొద్ది మంది కుటుంబ సభ్యులు, సన్నిహితుల సమక్షంలో గ్రాండ్గా ఎంగేజ్మెంట్ చేసుకుంది. మరి శోభా శెట్టి ప్రేమించి ఎంగేజ్మెంట్ చేసుకొని పెళ్లి చేసుకోబోతున్న అతడు ఎవరో తెలిస్తే మనందరం ఆశ్చర్యపోవలసింది. అతడు ఎవరో కాదండి, యశ్వంత్ రెడ్డి. యశ్వంత్ రెడ్డి ఎవరో, అతడి బ్యాక్గ్రౌండ్ ఏంటో తెలిస్తే ఆశ్చర్యపోవాల్సిందే. యశ్వంత్ రెడ్డి ఎవరో కాదండి, Tollywood ఇండస్ట్రీలోకి హీరోగా అడుగుపెట్టి పలు సినిమాల్లో హీరోగాను, సపోర్టింగ్ యాక్టర్గా, ఇప్పుడు మన తెలుగు బుల్లితెర రంగంలో ఎన్నో డైలీ టీవీ సీరియల్స్లో లీడ్ యాక్టర్గా, హీరోగా రాణిస్తున్నాడు. ఇక యశ్వంత్ విషయంలోకి వెళ్తే కార్తీక దీపం సీరియల్లో డాక్టర్ బాబుకి తమ్ముడుగా అన్న వెంటే ఉంటూ కనిపించింది ఎవరో కాదు, స్వయాన యశ్వంతే. విచిత్రం ఏంటంటే సీరియల్లో డాక్టర్ బాబు చుట్టూ మొత్తం తిరుగుతూ ఉంటుంది మోనిత. రియల్ లైఫ్లో మోనిత చుట్టూ తిరిగాడు డాక్టర్ బాబు తమ్ముడు ఆయన. వీళ్ళిద్దరూ కలిసి బుజ్జి బంగారం అన్న ఓ సినిమాలో హీరో హీరోయిన్లుగా నటించడం జరిగింది. ఇక ఆ సమయంలోనే వీళ్ళిద్దరి మధ్య స్నేహం, ఆ తర్వాత ప్రేమ, ఇప్పుడు పెళ్లి చేసుకోబోతున్నారు. యశ్వంత్ హీరోగా Tollywood ఇండస్ట్రీలోకి అడుగుపెట్టి బుజ్జి బంగారం, బాబు సాఫ్ట్వేర్, మంచు కురిసే వేళలో అంటూ పలు సినిమాల్లో నటించడం జరిగింది. కానీ హీరోగా నటించిన సినిమాలో అతనికి పెద్దగా గుర్తింపేమీ ఇవ్వకపోవడంతో ఇక బుల్లితెర రంగంలోకి అడుగుపెట్టి మన తెలుగులో రాధాగోపాలం, అభిషేకం, శ్రీనివాస కళ్యాణం, అష్టాచమ్మ, కార్తీక దీపం వంటి సీరియల్స్తో రాణిస్తున్నాడు. కార్తీక దీపం ఇలా ఎన్నో సీరియల్స్తో మంచి గుర్తింపు సంపాదించుకున్నాడు. ఇక యశ్వంత్ కేవలం తెలుగులోనే కాదు, కన్నడలో కూడా ఎన్నో డైలీ టీవీ సీరియల్స్లో నటించడం జరిగింది.
అదండి అసలు సంగతి. అలా మొత్తానికి తెలుగు బుల్లితెర రంగంలోకి సీరియల్ యాక్ట్రెస్గా అడుగుపెట్టి బిగ్గెస్ట్ రియాలిటీ షోతో మంచి గుర్తింపు సంపాదించుకున్న శోభా శెట్టి తన ప్రియుడు నటుడు అయిన యశ్వంత్ రెడ్డితో గుట్టుచప్పుడు కాకుండా బెంగళూరులోని తన ఇంట్లో కొద్దిమంది సన్నిహితులు, కుటుంబ సభ్యుల సమక్షంలో ఎంతో సాదాసీదాగా సింపుల్గా ఎంగేజ్మెంట్ చేసుకుంది. పైగా తన ఎంగేజ్మెంట్కి సంబంధించిన కొన్ని ఫోటోలను షేర్ చేస్తూ పెళ్లికి సంబంధించిన వివరాలను కూడా అందరితో షేర్ చేసుకుంటాను అంటూ చెప్పుకొచ్చింది. మొత్తానికి లేటెస్ట్గా వెలుగులోకి వచ్చిన ఈ విషయం ఇప్పుడు నెట్టింట్లో తెగ వైరల్ అవుతోంది. ఇక బుల్లితెర రంగానికి చెందిన ఎందరో నటీనటులు, తెలుగు బిగ్గెస్ట్ రియాలిటీ షోలోని కంటెస్టెంట్స్ అందరూ శోభా శెట్టి, యశ్వంత్ రెడ్డికి కంగ్రాచులేషన్స్ అంటూ విషెస్ని పెట్టేస్తున్నారు.
ఈ వీడియో కనుక మీకు నచ్చినట్లయితే లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేసుకోండి. మరిన్ని వీడియోస్ కోసం పక్కనే ఉన్న బెల్ ఐకాన్ని నొక్కడం మాత్రం మర్చిపోకండి.